ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులకి ఇది ఒక శుభవార్త. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ నియామకాలు నెమ్మదిగా ఊపందుకుంటున్నాయి. ఈ క్రమంలో ఇప్పటికే 16,347 పోస్టుల్లో ఏపీడిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. అలాగే తాజాగా రాష్ట్రంలోని జిల్లా కోర్టుల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి ఏపీ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 1620 ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు. అయితే ఈ పోస్టులకు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియ మాత్రం 13 మే తేదీన ప్రారంభమవుతుంది. అర్హత, ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పూర్తి వివరాలకి అధికారిక వెబ్సైటు aphc.gov.in అనే వెబ్సైట్ని చూడొచ్చు. అయితే మొత్తం 1620 ఉద్యోగాలు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదలైంది. వీటిలో సబార్డినేట్ పోస్టులు 651 ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ పోస్టులు 230 ఉన్నాయి. ఈ పోస్టుల్ని జిల్లాల వారీగా భర్తీ చేయనున్నారు. ఏపీ హైకోర్టు అధికారిక వెబ్సైట్ ద్వారా అప్లికేషన్ దాఖలు చేయొచ్చు. మే 13 తేదీన దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆన్లైన్ విధానంలో దరఖాస్తు జూన్ 2వ తేదీన స్వీకరిస్తారు. ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అభ్యర్థులు 800 రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులు 400 రూపాయలు ఫీజు చెల్లించాలి. ఏపీ కోర్టుల్లో సబార్డినేట్ పోస్టులకి 7వ తరగతి విద్యార్హత కాగా జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి డిగ్రీ విద్యార్హత ఉంది. పూర్తి వివరాలకి అధికారిక వెబ్సైట్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. Copyist, typist, stenographer, record assistant పోస్టులకి ఇంటర్ డిగ్రీ విద్యార్హతతో పాటు సంబంధిత విభాగంలో ఉత్తీర్ణత అనేది ఉండాలి. మరోపక్క వివిధ విభాగాల్లో ఖాళీ ఉన్న technician, field engineer, site officer పోస్టుల భర్తీ కోసం Rail India Technical and Economic Services notification విడుదల చేసింది. ఆసక్తి గల అభ్యర్థులు మే 19లోగా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. పోస్టులు టెక్నీషియన్, ఫీల్డ్ ఇంజనీరు, సైట్ ఆఫీసర్లో ఉంటాయి. ఎలిజిబిలిటీ: టెక్నీషియన్ పోస్టులకి ఫిజిక్స్ లేదా కెమిస్ట్రీలో BSc, field officer, field engineer, site officer పోస్టులకి electrical, electrician, power distribution, electrician, mechanics, instrument mechanics, technician power, electronic systems, electrician విభాగాల్లో ఐటీఐ. వయోపరిమితి: గరిష్ట వయోపరిమితి 60 ఏళ్లు. నిబంధనలను అనుసరించి సంబంధిత వర్గాలకి వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. అప్లికేషన్ ప్రారంభం ఏప్రిల్ 30 నుంచి. అప్లికేషన్ ఆఖరి తేదీ మే 19. Application fee SC, ST, PW అభ్యర్థులకి ఫీజు మినహాయింపు ఉంటుంది. ఇతరులకి 300. సెలక్షన్ ప్రాసెస్ రాత పరీక్ష ద్వారా ఎంపిక చేస్తారు. మొత్తం 125 ప్రశ్నలు ఉంటాయి. 2.30 గంటల్లో సమాధానాలను గుర్తించాల్సి ఉంటుంది. పీడబ్ల్యూడీ అభ్యర్థులకి 50 నిమిషాలు అదనపు సమయాన్ని ఇస్తారు. ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ లేదు. యూఆర్, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి 50%, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడీ అభ్యర్థులకి 40% మార్కులు సాధిస్తే సర్టిఫికేట్ల యొక్క వెరిఫికేషన్కి వారంతా ఎంపిక అవుతారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు క్లియర్ కట్గా ప్రతి చిన్న డౌట్ ఉన్న ఈ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. www.rites.comలో మీకు ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ని వారు పొందుపరిచారు.